అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కన్నతల్లి దగ్గర బిడ్డ ఉంటే ఎంత సురక్షితంగా ఉంటుందో, కేసీఆర్ ఏలుబడిలా తెలంగాణ ఉంటే అంత జాగ్రత్తగా ఉంటుంది. ఆగమైతిమా తెలంగాణ కాటగలుస్తుంది అని ఓట్లకు ముందు ఎన్ని చెప్పినా చాలా మంది చెవిన పెట్టలేదు. ఇగో ఇయ్యల్లా కేసీఆర్ అనే మనిషి చేతిలో తెలంగాణ లేకుంటే ఏమైతుందో అందరికీ అనుభవం అయితేనే ఉన్నది. మోసపోతే గోసపడతాం, మన జుట్టు మందికిస్తే మన కాళ్ళ కిందికే నీళ్ళొస్తాయని కేసీఆర్ సారు ఓట్లప్పుడు ఎంత మొత్తుకుండు, ఏం కథ. అయినా మార్పు కావాలని నినాదం నమ్మిండ్రు జనాలు. అగో ఆనాడు కేసీఆర్ సార్ అట్లా చెప్పిందే ఇయ్యాల నిజమైతున్నది. కేసీఆర్ సారు ఏలుబడి ఉన్న పదేండ్ల సింగరేణిని ప్రైవేట్ చేసేటందుకు కేంద్రం చెయ్యని కుట్ర లేదు. ఎప్పటికప్పుడు వాటిని దిప్పుకొట్టి రెక్కల కింద కోడి పిల్లలను కోడి కాపాడుకున్నట్టు సింగరేణిని కాపాడుకున్నాడు కేసీఆర్ సారు. కానీ ఇయ్యాల తెలంగాణ ప్రయోజనాలే వట్టనోళ్ళు పాలకులయ్యిర్రు. వాళ్లకు తెలంగాణ ఎట్లయితే ఉన్నది? కిషన్ రెడ్డి సారు కేంద్రంలో బొగ్గు గనుల మంత్రి అవుడాల్శం. తెలంగాణలో సింగరేణి కిందున్న బొగ్గు గనులను అర్రాసు వాడాలనని రూల్ పాస్ చేసిండ్రు కేంద్రమోళ్ళు. పోయిన తొమ్మిదేండ్లల్లా ఒక్క బొగ్గు బ్లాక్ను కూడా వేలమెయ్యనీయలేదు కేసీఆర్ సారు. మన గనులు ప్రైవేటోళ్ళ చేతికి పోవద్దని సందు పెట్టనీయలేదు. కానీ ఇప్పుడు అడ్డం చెప్పేటందుకు కేసీఆర్ లేడు. తెలంగాణ నాశనమైతే మాకేంది, మాకొచ్చేది మాకొస్తే చాలనుకునేటోళ్ళే ఏళ్తున్నారు. దీంతో సింగరేణిని ప్రైవేటైజేషన్ చేసేటందుకు తొలి అడుగైతే వడ్డట్టే అని కార్మికులు మండిపడుతుండ్రు. అదాని అసంటోళ్లకు మేలు చేసేటందుకే కేంద్రం ప్రైవేటుగా బొగ్గు గనులు అర్రాసు వాడాలని ఈ తీర్ల కుట్రలు చేస్తుందని అంటున్నారు. ఇదే జరిగితే తెలంగాణలో ఎడారిగా మారే విధ్వంసాన్ని జల్దిగానే చూడబోతున్నామని అంటున్నారు తెలంగాణ సోయున్నోళ్ళు.